హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. ఇప్పటికే మీ అందరికీ తెలుసు విడదల రజిని మీద ఏసీబీ కేసు నమోదు చేయటం. అయితే ఇప్పుడు విడదల రజనీకి సంబంధించినటువంటి ఇతర అక్రమాలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. అనేక మందిని బెదిరించి రకరకాల మార్గాల్లో డబ్బులు పెద్ద ఎత్తున సంపాదించుకున్నారు అనేటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆమె మీద నమోదవుతున్నటువంటి కేసులేంటి, ఆమె మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, దాని ఆధారంగా ఆమెకు పడేటువంటి శిక్షలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, మొన్న విడదల రజిని ప్రెస్ మీట్ పెట్టి ఒక గడ్కర స్వరంతో ఏ రకంగా మాట్లాడిందో మీరు చూశారు. ఇవాళ మీది కావచ్చు, రేపు మా రోజు వస్తుంది, మీ సంగతి చూస్తామని బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. పైగా ఒక స్క్రిప్ట్ అనుకున్న నా మీద కేసులు పెడుతున్నారు అని ఆమె మాట్లాడారు. కానీ తీరా చూస్తే ఆమె మీద అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎలా చూడాలి అసలు, ఏది నిజం?
ఇప్పుడు ఆవిడ తప్పు చేసిన మాట వాస్తవం అండి. ఎందుకంటే కక్కుర్తి పడింది ఆవిడ కొన్ని డబ్బుల విషయంలో. 2 కోట్లు 3 కోట్లకి అలా కేసులు పెట్టించి ఇలా చేయటం, లేఅవుట్ల దగ్గర డబ్బులు లాగటం అంత సహజంగా అందరూ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే, అది ఎమ్మెల్యే ఉండగా ఉన్నప్పుడు కూడా అలాంటి కొంతమంది కక్కుర్తి పడుతున్నారు. అది ఎలా ఉండాలంటే అదొక రూల్ బుక్ కింద పెట్టకూడదు. ఇప్పుడు ఎవరన్నా వ్యాపారం చేసుకున్నామంటే కాంట్రాక్టర్ దగ్గర పర్సంటేజ్లు తీసుకుంటారు ప్రజాప్రతినిధులు. ఈ మధ్యకాలంలో అలవాటైపోయింది. వాళ్ళు మీరు చూసుకుని ఇవ్వండి, మీరు నష్టపోకుండా అంటే వాళ్ళు మర్యాదగా గౌరవంగా రెండో కంటికి తెలియకుండా పట్టుకుని చెప్తారు. అంతేగాని వాడు 100 కోట్ల వర్క్ ఉందనుకోండి, నువ్వు నాకు 5 కోట్లు ఇచ్చేయన్నాడు,
అంటే మన నుంచే డిమాండ్ ఉండకూడదు.
ఇప్పుడు 5 కోట్లు ఇచ్చేయాలి అన్నారనుకో, మరి ఇక్కడ ఆఫీసర్లకి ఇవ్వాలి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకోవాలి కదా, ఇంకా ఆ కాంట్రాక్ట్ ఇచ్చినోడికి ఇవ్వాలి, ఇక ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఇప్పుడు వాళ్ళని సరిగ్గా పని చేయమంటే వాళ్ళకేదో మొత్తం అంతా పని చేస్తే మరి ఏ పర్సంటేజ్ ఉంటుందో తెలియదు. అందులో వీళ్ళు దొబ్బేస్తుంటే వాళ్ళు నాణ్యత అలా తగ్గుతూ ఉంటుంది, అంతే కదా.
అవును అవును.
వీళ్ళు ఇంట్లో కూర్చునే డబ్బులు పర్సంటేజ్ ఇమ్మంటే అలా ఎక్కడి నుంచి ఇస్తారు? ఆ టైప్ చేస్తున్నారు చాలామంది, ఇప్పుడు చేస్తున్నారు కొంతమంది. అయితే నో డిమాండ్ నో కమాండ్ కింద ఉండాలి. మాకు వర్క్ వచ్చిందండి, మీరు సహకరించండి అని వస్తారు వాళ్ళు. చూడండి కొంత కొంత ఉన్నాను అని మర్యాదగా కొంతమంది తీసుకోరు. ఇప్పుడు 160 175 మంది శాసనసభ్యులు, 164 మంది కూటమి వాళ్ళు ఉన్నారు కదా. 100 మంది పైన 110 మంది పైన ఎవరు తీసుకోరు. ఒక 30-40 మంది ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తారు. కక్కుర్తిగా ఏంటి, అవతల జేబులో చేయటి లోపల వీళ్ళు జేబులో చేయటి తీసేసుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే గారిని కలవండి ఆ టైప్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు. గతంలో కూడా బయటకు వచ్చేది కాదు, బయటకు వస్తే ముఖమే గుద్దేస్తారని ఎవడు మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, మా దగ్గర తీసుకున్నాడు అలాగే ఇలాగే.
ఈ రజనీ గారు వాళ్ళు కూడా చేసిన అప్పుడు మనం మాట్లాడడం చాలా 2-3 ఏళ్ల క్రితం కూడా లేఅవుట్ల దగ్గర వీళ్ళు ఎలా చేశారు, ఇప్పుడు ఈ పిల్లి కోట అని అతను కొట్టించి స్టేషన్లో పెట్టి కొట్టించి వీడియో చూడటం ఇలాంటివన్నీ వచ్చినాయి. ఎక్కడ తప్పించుకోగలుగుతారు? వాళ్ళు తప్పు చేశారు, ఖచ్చితంగా తప్పించుకోలేరు. ఇందులో ఆవిడ మాదైన రోజు వస్తుంది డెఫినెట్గా, అది కరెక్టే. మీదైన రోజు మీరు చేశారు, వాళ్ళదైన రోజు వాళ్ళు చేస్తున్నారు. కానీ మీ మీద వేధింపు కాదు ఇది. మీరు చేసిన తప్పుకి గుణపాఠము శిక్ష పడుతుంది. నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మళ్ళా మీదే అయిన రోజు వచ్చినప్పుడు మీరు వాళ్ళు శిక్ష చేయండి. కానీ వాళ్ళు తప్పు చేయట్లేదు, గుణపాఠం చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏమీ చేయలేరు మీరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీరు రారు మళ్ళీ. ఆల్రెడీ మీరు వచ్చేసారు, మీ సినిమా అయిపోయింది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ విలన్ ప్రాధాన్యత, సెకండ్ హాఫ్ హీరో ప్రాధాన్యత ఉంటుంది సహజంగా. స్క్రిప్ట్ ఇప్పుడు కల్పిత కథల్లో కూడా అదే స్క్రిప్ట్ ఉంటుంది, జీవితంలో కూడా అదే ఉంటుంది. అర్థమైందండి? చీకటి అయిపోయింది, పగలొచ్చింది. ఇప్పుడు మీరు ఏమనుకుంటే మళ్ళీ చీకటి వద్దు అనుకుంటున్నారా? వాళ్ళు చీకటి రానివ్వరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంది కదా. మీ పార్టీని అక్కడ దరిదాపులో కనపడినవారు. ఆవిడ చూస్తే గౌరవం ఉంటుంది అందరికీ, అఫీషియల్గా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. కానీ ఆవిడ ఏం చేసింది
సార్? కాదు సార్, ఆమెకున్న ఆస్తులకి ఆమెకున్న స్థాయికి ఇక ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా మంత్రి కాగలిగింది. ఆమెకి 2 కోట్ల కారు ఎందుకు కకృతి?
అదే నీకు అందుకు నాకు అకృతి పడకూడదు అంటున్నాను నేను. ఇక్కడ మ్యాటర్ 2 కోట్లు కాదండి, ఇంకా చాలా బొమ్మ ఉంటుంది ఇక్కడ. ఆవిడ పైగా నా మీద కక్ష కట్టారు, నా విషయాల్లోకి ఎంటర్ అవ్వాలని చూశారు,
అవును, పర్సనల్ కాల్ డేటా కూడా తీసుకునే ప్రయత్నం చేశారు.
చేశారు, ఇలాంటివన్నీ చెప్తా కృష్ణదేవరాయల మీద పడింది ఆవిడ. ఇంకా అతను చాలా మర్యాదగా సమాధానం చెప్పాడు. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి మీరు మొదలెట్టారు, నేను ముగిస్తాను అన్నాడు. దాని ప్రకారం పార్లమెంట్లో మాట్లాడాడు ఈ లెక్కర్ స్కామ్ గురించి. అమిత్ షా దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు రజనీ గారికి ఎలిగితే ఆయన కథ ముగిస్తుంటే జగన్ రెడ్డి తగులుతుంది. క్యారమ్స్లో ఎలా కొడితే అక్కడ తగిలి ఇక్కడ తగిలి రెడ్ కాయిన్ పడిపోయినట్టుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తగులుకుంటుంది బేరం. అర్థమైందండి? అంచేత కృష్ణదేవరాయలు గారి క్యారెక్టర్ తెలిసి అంత హుందాగా ఉంటాడు కుర్రోడు, బాగా చదువుకున్న వాళ్ళు, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, 40 సంవత్సరాల చరిత్ర. వాళ్ళ మీద ఆరోపణలు చేయొచ్చా? భూమి అది తీసుకున్నారని వాళ్ళు కొనుక్కున్నారు, ఆక్షన్లో తీసుకున్నారు. పై కొనుక్కుంటాం కూడా కాదు, పోటీ పడి పాడుకుని ఎక్కువ డబ్బులు చెల్లించి తీసుకున్నారు. వాళ్ళకనే మీరు లేఅవుట్ల వాళ్ళ దగ్గర గట్టా డబ్బులు అడుక్కున్న వాళ్ళకి సాపత్యం ఉంటుందా అసలు? అనొచ్చా మనం ఆ మాట? కాబట్టి అనవసరంగా అటువంటి ఆకాశం మీద ఉమ్మేస్తే మన ముఖం మీద పడద్దంటారు. ఆవిడ మరి ఆవిడ కనపడేదానికి అంత డిగ్నిఫైడ్గా ఉన్న మనిషి ఇలాంటి మాటలు మాట్లాడుతున్న అనుకోలేదు నేను. ఒకవేళ తప్పు చేసి ఉంటే తప్పు చేయకుండా ఉండి ఉండాల్సింది. ఒకవేళ తప్పు చేసి ఉంటే కూడా డిగ్నిఫైడ్గా హుందాగా అంగీకరించి శిక్ష అనుభవించడమే. దాంట్లో ఏముంది? ఏమైపోద్ది? కొంపలేములు జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో లేడా ఏంటండి? ఏమైపోద్ది? తప్పు చేస్తారో చేయకుండా ఉండాలి.
కాదు సార్, ఇంకోటి, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం అధికారంలో వస్తున్నాం, 3 సంవత్సరాల్లో మనమే వస్తున్నాం, బట్టలు కూడా తీస్తామని ఆయన మాట్లాడతాడు. వీళ్ళు కూడా ఆయన తగ్గట్టే నెక్స్ట్ టైం మాదే అని చెప్పేసి మాట్లాడు. ఇదంతా కాన్ఫిడెంట్ అనుకోవచ్చా లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్సా?
ఏమి లేదండి, ఏది చేస్తారో అది చెప్పరు వాళ్ళు. వాళ్ళు చెప్పింది చేయరు, ఏది జరగదో అది చెప్తారు.
ఓకే,
ఫస్ట్ వాళ్ళు మోడస్ ఆపరండి అది చూడండి. మద్యపాన నిషేధం చేస్తున్నాడు, చేసాడా?
సరే,
ఎక్కువ అమ్మేసాడు లిక్కర్, ఎక్కువ దొబ్బేశాడు, అవునా కదా?
బయటకు వస్తున్నాయి ఇవి.
అమరావతి ఇక్కడే ఉంటుంది అన్నాడు, 3 రాజధానులు అన్నాడా?
అవును
లేని రింగ్ రోడ్ మీద కేసు పెట్టాడు. అసలు రింగ్ రోడ్డు ఉందా అక్కడ? ఇసుక ఫ్రీగా ఇచ్చినందుకు కేసు పెట్టాడు. ఇలాంటి తలతెక్క ఎవరాలు ఎవడు చేస్తాడో? పిచ్చోళ్ళు చేస్తారు, పచ్చికారి చేస్తాడు. అంచేత మీరు అతని మాటలు పట్టించుకోకూడదు. మళ్ళీ మేము వస్తాడంటే ఇక్కడ అసలు రాడు, ఎక్కడికో చోట పోతాడని అర్థం చేసుకోవాలి మీరు.
సార్, ఇప్పుడు ఇప్పటికే చాలామంది నాయకులు అరెస్ట్ అయితే కేసుల మీద కేసులు పట్టడం మనం చూస్తూ ఉన్నాం. వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది ఒక కేసులో, ప్రజెంట్ ఆయన మీద ఇంకా అనేక కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఇప్పుడు అలానే పోసాని కృష్ణమురళి 3 జైలు మారటం కూడా మనం చూసాం. ఇప్పుడు ఒకవేళ విడదల రజిని అరెస్ట్ అయినా కానీ అలాగే కేసుల మీద కేసులు పడే అవకాశం ఉంటుందా? జైలు మీద జైలు జీవితం మారే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి వీళ్ళది ఆర్గనైజేషన్. డెఫినెట్గా ఎవడైనా ఒకటి అరెస్ట్ చేయడంటే ఆ ఒక్క కేసుతోటి సరిపెట్టరు.
ఓకే,
వీళ్ళలో మల్టిపుల్ కేసులు ఉంటాయి. ఇది రాష్ట్రం అంతా
ఇప్పటికే చిలకలూరిపేట హైవేకి సంబంధించిన కేసు ఏదో బయటకు వస్తుంది అనేటువంటిది.
హైవే లేఅవుట్, ఆ పెద్ద లేఅవుట్లు పెద్ద కుమ్మేశారు వీళ్ళు. చాలా ఉన్నాయండి. ఆవిడకంటే కూడా ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు సీరియల్ ఇది బ్రహ్మాండమైన సీరియల్ నడుస్తుంది, మొక్కల రేకుల సీరియల్. ఈ అరెస్టుల పర్వం అలా 10 ఏళ్ళు కొనసాగుద్ది, నడుస్తూ ఉంటుంది అంతే సీరియల్.
10 ఏళ్ళు. ఓకే
ఇక్కడ ఏంటంటే దురదృష్టం ఏంటంటే వాళ్ళు బెయిల్ వేసుకోవడం, బెయిల్ వచ్చేదాకా అరెస్ట్ చేయొద్దని చెప్పడం, ఆదేశాలు రావటం అనేటువంటిది కొంచెం వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజలు.
సార్,
అదే మైనస్, వాళ్ళ అదృష్టం.
ఓకే,
లేకపోతే వీళ్ళు అర్ధరాత్రి తలుపు పాల్గొట్టుకెళ్ళి అరెస్ట్ అయ్యి ఉండవు వీళ్ళ ఆ ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతున్నారు.
కానీ అది చాలామంది బలంగా కోరుకుంటున్నట్టున్నారు సార్ యాక్చువల్లీ గత 5 సంవత్సరాలు చూశాక వీళ్ళు.
ఎందుకంటే సానుభూతి వస్తుంది, అరెస్ట్ అవ్వాలని కూడా కోరుకుంటున్నారు వాళ్ళు.
ఆహా,
జగన్ అరెస్ట్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయరు. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేయాలో అప్పుడు అరెస్ట్ చేస్తారు.
అంటే ఇదొక మెంటల్ టెన్షన్ పెడుతున్నట్టున్నారు, రేపు అరెస్ట్ ఎల్లుండి అరెస్ట్, రేపు అరెస్ట్ ఎల్లుండి అరెస్ట్ అని.
ఆ టెన్షన్తో చచ్చి ఊరుకుంటారు వాళ్ళు.
<laughs> Yeah, thanks sir.